Bigg Boss season seven ముగిసింది. Session eight promo వచ్చేసింది. నాగర్జున గారే హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. లాస్ట్ సీజన్లో ఫస్ట్ టూ వీక్స్ చాలా బోర్గా ఉంది. అలా జరగకూడదని ఈసారి సుడిగాలి సుధీర్ని ఎంట్రీ ఇవ్వబోతున్నారు. జస్ట్ టూ వీక్స్ మాత్రమే సుడిగాలి సుధీర్ని కొనసాగిస్తారని. మిగతా contestents ఎవరైనా చూసుకుంటే bigg Boss season ఎయిట్లో ముందుగా హీరో Rohit, కమెడియన్ సుమన్ శెట్టి, తర్వాత యూట్యూబర్ అనిల్ గీలా, యాక్టర్ సోనియా, రీతు చౌదరి, కిరాక్ ఆర్పి మరియు డాన్సర్ పండు, హీరో రాజ్ తరుణ్, నటుడు Sai Kiran, Amrutha Rao YouTuber, Sana actor artist, Prabhas Raj comedian, Vishnupriya heroine, Deepika Pilli anchor, anchor Varshini, Pavitra Jabardasth comedian, Yadammaraju comedian, anchor Pradeep మరియు మహిదర్ అని తెలుస్తుంది. మిగతా విషయాలు అయితే ఇంకా రాలేదు.